హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను చేసే రెసిపీ వచ్చేసి గోధుమ రవ్వ ఉప్మా. ముందుగా టూ ఇంచెస్ అల్లం, ఐదు పచ్చిమిరకాయలు, కొంచెం కరివేపాకు తీసుకోవాలండి. వీటిని ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. నేను వెజిటేబుల్స్ ఏమీ యాడ్ చేసుకోవట్లేదండి. మీకు కావాలంటే క్యారెట్, బీన్స్ అలా యాడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, నేను ఈ గ్లాస్తో టూ గ్లాసెస్ రవ్వ తీసుకుంటున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని two tablespoons oil add చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఇప్పుడు పచ్చిశనగపప్పు యాడ్ చేసుకుంటున్నాను. పచ్చిశనగపప్పు కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి ఉప్మాలో. అలాగే మినప్పప్పు, ఆవాలు కూడా వేసుకుని ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఎర్రగా వచ్చాక ఇప్పుడు అల్లం, పచ్చిమిరకాయలు, కరివేపాకు కూడా యాడ్ చేసుకుందామండి. మీకు కావాలంటే జీడిపప్పు, పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఎప్పుడు ఇలా సింపుల్గానే చేస్తాను. ఇదిగోండి, నేను ఫైవ్ గ్లాసెస్ వాటర్ తీసుకున్నానండి. టూ గ్లాసెస్ రవ్వకి ఫైవ్ గ్లాసెస్ వాటర్ పోస్తున్నాను. అంటే మీరు వన్ గ్లాస్ రవ్వ తీసుకుంటే two and half glasses water వేసుకోవాలి. ఇదిగోండి, సరిపడినంత సాల్ట్ వేసుకుని ఒకసారి కలిపేసి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని ఈ విధంగా మూత పెట్టేసి వాటర్ మరగనివ్వాలండి. ఇదిగోండి, చూసారా రవ్వ చూసారా ఎంత సన్నగా ఉందో, సన్న గోధుమ రవ్వ అండి. ఈ రవ్వతో ఉప్మా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. బొంబాయి రవ్వ అంత సన్నగా ఉందండి ఇది కూడా. ఇదిగోండి, వాటర్ ఈ విధంగా బాయిల్ అవుతున్నప్పుడు నేను తీసుకున్న టూ గ్లాసెస్ రవ్వని యాడ్ చేసేసాను. రవ్వ యాడ్ చేసేసి ఒకసారి కలిపేసి ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని మూత పెట్టేస్తే అదే దగ్గరగా వచ్చేస్తుందండి, మగ్గిపోతుంది బాగా. అదే మీకు బాగా పొడి పొడిగా రావాలంటే ఒక గ్లాస్ రవ్వకి టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోండి. ఇదిగోండి, టూ మినిట్స్ తర్వాత చూసారా ఈ విధంగా దగ్గరగా వచ్చింది. మరొకసారి కలిపేసుకుని మరొక టూ మినిట్స్ మూత పెట్టేయండి. ఫ్లేమ్ మాత్రం సిమ్లోనే ఉండాలండి. ఇదిగోండి, మరొక టూ మినిట్స్ తర్వాత ఇలా దగ్గరగా వచ్చేసింది. ఇప్పుడు నేను one tablespoon ghee add చేశాను. మీకు కావాలంటే ఇంకొంచెమైనా యాడ్ చేసుకోవచ్చు. ఉప్మాలో గీ వేస్తేనే ఉప్మా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది మాత్రం స్కిప్ చేయకండి. ఎంతమందికి ఈ విధంగా ఉప్మా సింపుల్గా ఉంటే ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. ఇదిగోండి, గీ వేసి ఒకసారి కలిపేసి టూ మినిట్స్ మూత పెట్టేశానండి. ఇదిగోండి, టూ మినిట్స్ తర్వాత ఉప్మా రెడీ అయిపోయింది. ఆరిపోతే ఇది కూడా పొడి పొడిగానే వచ్చేస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.